జెడ్పీ హై స్కూల్ గోపాలపట్నంలో Mega Job Mela జరిగింది. ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే గణబాబు ఆధ్వర్యంలో నిర్వహించిన Mega Job మేళాలో మూడు వేల మంది నిరుద్యోగులు పాల్గొన్నారని నిర్వాహకులు తెలిపారు. కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా విశాఖ ఎంపీ ఎం శ్రీభరత్, విశాఖ జిల్లా కలెక్టర్ హరేంద్ర ప్రసాద్, ఎమ్మెల్సీ చిరంజీవి పాల్గొని Mega Job మేళాను ప్రారంభించారు. సుమారుగా అరవై కంపెనీల ప్రతినిధులు, హెచ్ఆర్లు పాల్గొని ఇంటర్వ్యూలో అర్హతలు సాధించిన వారికి అతిథుల చేతుల మీదుగా నియామక పత్రాలు అందించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే పి గణబాబు మాట్లాడుతూ Mega Job Mela ఏర్పాటు చేయడం ద్వారా దాదాపు వెయ్యి మందికి వివిధ కంపెనీల్లో ఉద్యోగాలు కల్పించినట్లయిందన్నారు. Mega Job మేళాకు సహకరించిన స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వారికి, జిల్లా ఎంప్లాయ్మెంట్ అధికారులకు ఆయన అభినందనలు తెలిపారు.
కేవలం డిగ్రీలే కాదు, ఈవెన్ టెన్త్ క్లాస్ వాళ్ళకు కూడా జాబ్ ఆపర్చునిటీస్ ఉండేటట్టుగా ప్రత్యేకంగా ఇక్కడ ఈ ఫెసిలిటీని ఉపయోగించడం జరిగింది. అందువల్ల ఇక్కడ ఉండేటువంటి గోపాలపట్నం హై స్కూల్ గ్రౌండ్స్లో ఉండేటువంటి భవనాల్లో ఇది ఏర్పాటు చేయటం, ఒక వారం రోజుల క్రితం ప్రచారం చేస్తే అధికారికంగా ఒక రెండు వేల రిజిస్ట్రేషన్స్ అయితే ఈరోజు డైరెక్ట్గా వచ్చి రిజిస్ట్రేషన్ చేసుకున్న సుమారు మూడు వేల మంది విద్యార్థులు ఇందులో పాల్గొన్నారు.
పాస్వర్డ్ పెట్టేటప్పుడు రిక్వెస్టింగ్, మీరు పాస్వర్డ్ ఏదైతే పెడతారో, ఫర్ ఎగ్జాంపుల్ మీ పేరు,
అంటే చదువుతూ ఉన్న వాళ్ళు క్యాంపస్ ఇంటర్వ్యూలో ఫీల్ అయినట్టు నాకు అనిపించింది. చాలామంది స్టూడెంట్స్ కూడా వస్తున్నారు, ఆన్గోయింగ్ స్టూడెంట్స్ కూడా. ఈ జాబ్ మేళ అంటే ఇంటర్వ్యూస్ ఎట్లా ఫేస్ చేయాలి, అసలు ఆ కమ్యూనికేషన్ స్కిల్స్ ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలనేటువంటి దానిపైన కూడా ఇంటర్వ్యూస్ ఉపయోగపడతాయి. అందుకని మధ్యాహ్నం నుంచి ఈవేళ ఆఫర్ లెటర్స్ కూడా ఈచ్ కంపెనీ నుంచి, అంటే అత్యధిక శాతం ఉద్యోగాలు పొందాలి. ఇది నిరంతర కార్యక్రమం, ఇది ఈ రోజుతో ఆగదు. చంద్రబాబు నాయుడు గారు ఉపాధికి అత్యంత ప్రాధాన్యత ఇస్తున్న తరుణంలో యువత ఈరోజు రాష్ట్రంలో కానీ మన దేశంలో కానీ యువత ఎక్కువ మంది ఉన్నారు. ఆ యూత్ ఫోర్స్ని ప్రాపర్గా యూటిలైజ్ చేసుకున్నటువంటి రాష్ట్రాలు కానీ దేశాలు కానీ ఈరోజు ఆర్థికంగా ఎదుగుతున్నాయి.
మీరు పాస్వర్డ్ పెట్టేటప్పుడు ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ చేస్తున్నామా, పాస్వర్డ్ అనేది మీ మీ నేమ్ లో ఫస్ట్ లెటర్ క్యాపిటల్ పెట్టండి.
అందువల్ల వీరందరికీ ఆ ప్లాట్ఫామ్స్ ఒకే చోట క్రియేట్ చేయగలిగితే వాళ్ళ చాయిస్ అనే కాదు, ఇక్కడ ఈ జాబ్ మేళా వల్ల డెఫినెట్గా వీళ్ళకి మెజారిటీ పీపుల్కి ఇక్కడ ఉద్యోగ అవకాశాలు కలగడమే కాకుండా ఇది నిరంతర కార్యక్రమంలో ఈరోజు ఈ రాష్ట్రంలో పెట్టుబడులు వస్తున్నాయి.
పాస్వర్డ్ మీ ఫర్ ఎగ్జాంపుల్ నా పేరు రమేష్, R capital Ramesh at the rate one two three, ఇట్లా ఇట్లా పాస్వర్డ్ సెట్
వాళ్ళు కూడా ఇక్కడ ఇన్వెస్టర్స్ అందరికీ ప్రో గవర్నమెంట్ కింద ఈరోజు చూస్తున్నారు. ఇలాంటి వాటి అన్నింటిలోనే ఉండేటువంటి ఆపర్చునిటీస్ అన్నీ వీళ్ళందరూ ఉపయోగించుకోవడానికి అవకాశం ఉంది. ఈరోజు పెద్ద ఎత్తున మేము కూడా ఊహించలే, పెద్ద ఎత్తున యువత ఇందులో పాల్గొన్నారు. డెఫినెట్గా ఇది ఎంకరేజింగ్గా ఉంది. మిగిలిన వాళ్ళు కూడా జిల్లా యంత్రాంగం కూడా ఈరోజు జిల్లా కలెక్టర్ గారు కూడా ఇలాంటి ప్లాట్ఫామ్స్ ఎక్కువగా క్రియేట్ చేయాలి. ఫస్ట్ క్యాంప్ కాబట్టి ఇంతమంది హ్యూజ్గా వచ్చారు. నెక్స్ట్ లెవెల్లో మనకి ఇంకా మిగిలిన కంపెనీస్ ఎవరైతే ఇంకా పార్టిసిపేట్ చేయలేదో వాళ్ళందరినీ కూడా ఆహ్వానిస్తాం. వాళ్ళందరినీ కూడా పెట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇందులో ఇన్వాల్వ్ కావాలి. ఈ మేళాలో ఎక్కువ మందికి ఉపాధి కలగాలి అనేటువంటి
సిడబ్ల్యూ, ఎంబీఏ అలా ప్రతి క్వాలిఫికేషన్ దగ్గర కంపెనీలు బి బ్లాక్ లో, గర్ల్స్ బ్లాక్ లో కూడా, అదే గర్ల్స్ క్యాంపస్ లో కూడా ఉండడం ఉన్నాయండి. మీరు ఎక్కడికైనా బీఎస్సీ కెమిస్ట్రీ వాళ్ళు మేబీ అనేసి సెలెక్ట్ అయితే ఇమీడియట్ గా ఆఫర్ లెటర్ కూడా మన ఎమ్మెల్యే గారు.
Tao India digital and green tech ఇండస్ట్రీస్లో select అయిన వాళ్ళకి గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీ గణబాబు గారి చేతుల మీదుగా ఆఫర్ లెటర్ ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం. పి భానుప్రకాష్
ఒకే దగ్గర.
డిజిటల్ ఇండియా వాళ్ళు ఎలా రండి సార్. వీళ్ళు ఐదుగురు టావో డిజిటల్ సాఫ్ట్వేర్ సెలెక్ట్ అయ్యారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మరింత మందికి ఈ వీడియో షేర్ చేయాలని మనవి.